Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వివాదాస్పద ప్రసిద్ధ దర్శకుడైనటువంటి రామ్ గోపాల్ వర్మ ఎలియాస్ RGVని ఒంగోలు పోలీసులు తీసుకెళ్లారు విచారణకు రమ్మని చెప్పి. గతంలోనే పిలిస్తే ఆయన కనిపించలేదు. తర్వాత ఎక్కడో కనిపించారు. ఎక్కడున్నారు ఏంటనేది ఆ తర్వాత తెలిసినటువంటి విషయం. పోలీసులకు మాత్రం కనిపించారు అంతే. జస్ట్ ఆయన RGV den అని ఏదైతే ఉందో హైదరాబాద్ లో నివాసం, దాంట్లో మాత్రం కనిపించరు. ఆ గోడలకి నోటీసులు అంటించి పోలీసులు మాత్రం వస్తారు. రామ్ గోపాల్ వర్మ కోసం గతంలో కూడా వెతికారు అనేది అప్పట్లో ఉన్నటువంటి వార్త. సరే, మొత్తానికి నిన్న పోలీస్ స్టేషన్ విచారణ కోసం హాజరయ్యారు. అక్కడికి మాత్రమే మనకు తెలిసింది. బట్ చాలా మంది పట్టించుకోలేదేమో దీనికి సంగతి తెలియక తర్వాత వచ్చినటువంటి విషయాలు చూస్తే నిజంగా నవ్వాగట్లా. Ram Gopal Varma arrest, నిజమే, రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేశారు. At the same time station bail కూడా వచ్చేసింది ఇద్దరు వ్యక్తుల పూచీకత్తుతో. నేను ఎక్కడికి పారిపోవట్లేదు, నేను ఏమి చేయట్లేదు అని చెప్పడం, ఇద్దరు వ్యక్తుల పూచీకత్తుతోటి ఆయనకి బెయిల్ కూడా వచ్చేసింది, స్టేషన్ బెయిల్. హ్యాపీగా విచారణ తర్వాత వెళ్ళిపోయారు. మొత్తం 8 గంటల పాటు ప్రశ్నించారట. అయితే ఈయనకు కూడా ఆల్జైమర్స్ వచ్చినట్టుగా, ఆమ్నీషియా అంటే మతిమరుపు ఇవన్నీ ఉన్నట్టుగా ఈయన కూడా సేమ్ టు సేమ్ వైఎస్ఆర్సీపీ నేతలు, ఆ అధికారులు ఎవరైతే స్కాముల్లో ఉన్నారో వాళ్ళలాగే ఈయన కూడా ఒకే సమాధానం చెప్తున్నారు. అఫ్ కోర్స్ ఆ సినిమా, ఆ టైటిల్ తో ఆయన సినిమా తీసిన కూడా బాగానే ఉంటుందేమో, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇదే రామ్ గోపాల్ వర్మ కూడా చెప్తున్నటువంటి అంశం. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఏ ప్రశ్న అడిగినా పవన్ కళ్యాణ్ మీద మీరు ట్వీట్లు వేయించారా, పవన్ కళ్యాణ్ పిక్చర్స్ మీరు మార్క్ చేశారా, లోకేష్ దూషించారా, చంద్రబాబు నాయుడు మీద తప్పుడు ప్రచారం చేశారా, ఇలా వరుసగా ప్రశ్నలు అడుగుతూనే ఉంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూనే పాపం కొన్ని సమాధానాలు ఏవో చెప్పాట. ఏంటనేది చూస్తే ఆయన చెప్పినటువంటిది, నేనెక్కడ నా ట్విట్టర్ అకౌంట్ నేను మాత్రమే కాదు చాలా మంది వాడుతూ ఉంటారు, నేను అప్పుడప్పుడు ఏదో ట్వీట్ వేస్తాను, నేను మిగతా వాళ్ళకి యాక్సెస్ ఉంది కాబట్టి వాళ్ళు ఏ ట్వీట్ వేసినా అది నాదే అనుకుంటే ఎలా అని ప్రశ్నించారట తల తిక్కదనంతో. ఆయన అకౌంట్ నుంచి ట్వీట్ వేస్తే ఆయన రీట్వీట్ చేస్తే అది వేరే ఉండేది, ఆయన అకౌంట్ నుంచి ఆయనే ట్వీట్ చేస్తే వేరే వాడు ఎవడో చేశాడంటే ఎవరి పేరు మీద వెళ్తుంది? రామ్ గోపాల్ వర్మ పేరు మీదే. ఇప్పుడు Ram Gopal Varma Twitter account నుంచి, అదే ఎక్స్ అకౌంట్ నుంచి ఒసామా బిన్ లాడెన్ వచ్చి నేను ట్వీట్ వేస్తాను, నేను ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తాను అంటే కుదురుతుందా? నాకు సంబంధం లేదంటే కుదురుతుందా? ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. సో పోలీసులు అదే అడిగితే ఆయన నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఇంకొకళ్ళకి ఏజెన్సీ ఉంది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది నథింగ్ బట్ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే, వాళ్ళ సోషల్ మీడియా ఎవరైతే హ్యాండిల్ చేస్తారో వాళ్ళకే RGV ట్విట్టర్ అకౌంట్ కూడా ఇవ్వడం, వాళ్ళ కంటెంట్ ని పోస్ట్ చేయడం, ఈయనే పోస్ట్ చేయడం ఇంకా మాట్లాడితే జరిగింది. ఇది తప్పించుకోవడానికి మాత్రమే ఈ మాట చెప్పడం తప్ప ఇంకేమీ లేదనేది మాత్రం చాలా స్పష్టం. అలాగే ఏపీ ఫైబర్ నెట్ నుంచి ఆయనకి చేరినటువంటి 2 కోట్ల రూపాయలు ఏదో సినిమా తీసి అందులో ప్రదర్శిస్తాం ఇది అని చెప్పి, లేదంటే జగన్మోహన్ రెడ్డి దానికి సంబంధించినటువంటి ఏదో తీశారుగా, దానికి సంబంధించి వ్యూస్ వచ్చేస్తాయి ఇంకేముంది అని చెప్పి 2 కోట్ల రూపాయలు తీసుకున్న దాని మీద అప్పట్లో నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి చాలా మాటలు మాట్లాడారు.
అదొకటి అయిపోయింది. దానికి సంబంధించి కూడా నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాయని చెప్పడమే సరిపోయింది. మొత్తం 11 గంటల పాటు ప్రశ్నించినటువంటి తర్వాత పోలీసులు చెప్పేది ఏంటంటే విచారణలో పూర్తి స్థాయిలోనే సహకరించలేదు, ఆయన మేమేమి బలవంత పెట్టలేదు, ఉన్న ప్రశ్నల్ని అడిగాం, బట్ ఆయన సహకరించలేదు అని మాత్రం స్పష్టం చేశారు. ఇక మిగతా పాయింట్లు చూస్తే last but not least, Ram Gopal Varma phone lock. Yes, అతి తెలివితోటి రామ్ గోపాల్ వర్మ తన లాయర్తో పాటు వెళ్ళినప్పుడు తన లాయర్కి తన ఫోన్ ఇచ్చేసి ఖాళీ చేతులతో ఊపుకుంటూ వెళ్తే, ఎక్కడ సార్ మీ మొబైల్ అని అడిగితే నేను ఫోన్ తెచ్చుకోలేదు అన్నప్పుడు పోలీసులు పసిగట్టి వాళ్ళ లాయర్ దగ్గర ఉన్నటువంటి రామ్ గోపాల్ వర్మ ఫోన్ ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంతో బిక్క చచ్చిపోవడం RGV వంతు అయింది. ఎందుకు బిక్క చచ్చిపోయాడు ఏంటి అనేది చూస్తే, RGV ఎన్నిసార్లు ఫోన్ మార్చాడు ఏంటి అనేది మనకు తెలియదు. బట్ ఆయన ఫోన్ ని యాక్సెస్ చేస్తే with of course with court permission అనుకోండి, చేస్తే ఎక్కడ బయట పడతాయో జరుగుతున్నటువంటివి, ఆయనతో చేసినటువంటి డీలింగ్స్ వీటన్ని కూడా బయట పెట్టచ్చు అని చెప్పి అనుకున్నారు. మొత్తానికి పోలీసులు ఫోన్ ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు దాంట్లోంచి వచ్చేటువంటి విషయాలు ఏంటనేది అదొకటి వేచి చూడాల్సిందే. అయితే ఇక్కడ ప్రధానంగా ఆర్జీవీని పిలిపించారు, ఎందుకు అరెస్ట్ చేయలేదు? RGV చేసింది ఏమి చిన్న తప్పు కాదు. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురికి కూడా వాళ్ళ ఫేసులతోటి చాలా అసభ్యకరంగా, అసహ్యకరంగా పిక్చర్స్ మార్ఫింగ్ చేసి పోస్ట్ చేశాడు. మరి ఎలాగా వదిలేస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు చాలా మంది చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే పోసాని కృష్ణమురళి చూసిన తర్వాత రామ్ గోపాల్ వర్మకి ఏమన్నా ఒక ఆలోచన వచ్చిందేమో, నేను ఉన్నదేదో చెప్పేస్తే అయిపోతుంది, అనవసరంగా ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు, లేదంటే నన్ను కూడా తీసుకెళ్లి లోపల పెడతారనుకున్నాడో. మొత్తానికి కొన్ని పాయింట్లు చెప్పడం, మిగతాదంతా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అన్నటువంటి మాటే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇక తర్వాత వచ్చేసరికి మిగతా ఇష్యూస్ యాజ్ it is గా ఉన్నటువంటిదే. ఎప్పుడు అరెస్ట్ అవుతాడనేది తెలియదు, కానీ పూర్తి స్థాయిలో విచారణ ముగిసిన తర్వాత అరెస్ట్ చేసేటువంటి అవకాశం మళ్ళీ ఉంది. ప్రస్తుతానికైతే స్టేషన్ బెయిల్ ఇచ్చి సాగనంపారు. అంటే దీంట్లోనే వస్తుంది అనుమానం, రామ్ గోపాల్ వర్మ మీద జాలి చూపించిందేమో ప్రభుత్వం, ఎందుకులే ఆడు పిచ్చోడు, ఏదో ట్వీట్లు వాగుతూనే ఉంటాడు, అంతకుమించి ఏమీ లేదు, ఎందుకు వచ్చిన గొడవ, తలకాయ కొట్టుకోవడం ఎందుకు అనవసరంగా అని చెప్పి జాలి చూపించి లేదా నిన్నేం అరెస్ట్ చేయమని చెప్పి వదిలేశారా అన్నటువంటి సెటైర్లు కూడా వినిపిస్తున్నాయి. మరి Ram Gopal Varma arrest, బెయిల్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.